శూద్రు శూద్రులు బీసీ, ఎస్సీ, ఎస్టీ, అదేవిధంగా ఈ యొక్క ఇది దళితులని ఇండియన్ అప్రెస్ ఆపరేషన్ చేసి బాబనోడు రాయరా నాశనం చేస్తుంది బీఎస్పీ చెత్త నా కొడక, నీకు అర్థమైతలేదా? బీజేపీ ఎందుకు సంఖ నాకుతున్నావు?
ఎందుకు నాకుతుంది ఎందుకు నాకుతుంది ఆ పిచ్చి ముండా అంటే అది అది అధికారం ఉన్నప్పుడు దోసుకున్నదంట. ఆ ఆధారాలు మీ దగ్గర ఉన్నాయంట. ఈ సిబిఐ ఈడీ పెట్టి దాని లోపల ఎత్తా అంటుండు మాయావతిని. అందుకని అది నోరు మూసుకొని జై బీజేపీ జై బీజేపీ అంటుంది. ఎందుకని? దాని దానికి ఇంత దోసుకున్నదని, బహుజనుల పేరు చెప్పి అది దోసుకున్నదని. పెట్టిన కా పెట్టిన కాన్సీరామ్ అట్లా లేకుండే మళ్ళా సిద్ధాంతం కోసం కొట్లాడి సచ్చిండు. మంచోళ్ళని చంపేస్తారు ఈ పాడుకోలు. అది ఇందిరాగాంధీ కావచ్చు, అది కాన్షీరామ్ కావచ్చు, అది అంబేద్కర్ గారు కావచ్చు, గాంధీ గారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మంచోని బతకని. ఈ లంజ కొడుకులు బ్రిటిష్ వానికి బూట్లు నాకి ఏంది భగత్ సింగ్ వీళ్ళకి శత్రువే, ఆ సుభాష్ చంద్రబోస్ వీళ్ళకి శత్రువే, పటేల్ వీళ్ళ పటేల్ విగ్రహం కట్టిర్రు. ఎందుకు సావర్కర్ కట్టుకోవచ్చు కదా, పటేల్కి ఎందుకు కడతారా? పటేల్ హార్డ్ కోర్ కాంగ్రెస్ వాది, పటేల్ కూడా వీళ్ళు తిట్టిన వాళ్ళు. ఆర్ఎస్ఎస్ బ్యాన్ చేసిండు పటేల్. మరి పటేల్ ఎందుకు విగ్రహం పెట్టిర్రు అంటే వీళ్ళ వీళ్ళ ఈ సావర్కర్ గానికో శ్యామా ప్రసాద్ ముఖర్జీ గానికో విగ్రహం పెడితే వీళ్ళ వాని చరిత్ర అంతా బయటకు వస్తుంది. కాబట్టి వీడి చెప్పి చరిత్ర వీడు చేసిన షెడ్యూల్ని చెప్పుకునే స్థాయిలో లేడు కాబట్టి కాంగ్రెస్ కాంగ్రెస్ లో ఉన్న నాయకులకి విగ్రహాలు పెట్టే దుస్థితి వచ్చింది వాళ్ళకి. అంటే వాడికి నాయకుడు లేడు, చెప్పుకోవడానికి మంచి చేసిన చరిత్ర లేదు. అందుకని ఏం చేస్తాడు, ఆ చరిత్రని మట్టిలో కలపాలంటే బుద్ధుని బుద్ధుని చరిత్రను తీసేస్తాడు, లేదు అంటే పార్టీ కొత్త పార్టీ పెడతాడు, పార్టీ పేరు మారుస్తాడు. ఇది ఇలా చెప్పని ఎవడ్రా బాపనోడు కాకపోతే బీజేపీని పెట్టిన కోట్లు ఎవరు, ఆర్ఎస్ఎస్ పెట్టిన ఎవరు, హిందూ మహాసభ పెట్టిన లంబ ఎవరు, దాన్ని నడిపిస్తున్న వాళ్ళు ఎవరు? బాపనోళ్ళు కాదు, ఆర్య బ్రాహ్మణులు కాదు. చెత్త
పెరిగింది మాట్లాడంటున్నావు. మా అక్కెలా పెట్రోల్ రేటు లంచం వచ్చినప్పుడు ఎంత ఉందా పెట్రోల్ రేటు? ఎంత ఉందిరా? దేశానికి ఫ్రీడమ్ వచ్చినప్పుడు పెట్రోల్ రేట్ ఎందుకు ఎంత ఉందిరా? మా అక్కెలా నీకు ముప్పై ఏళ్ళ కింద ఇచ్చిన శాలరీ లేకపోతే ఇరవై ఏళ్ళ కింద ఇచ్చిన శాలరీ తీసుకుంటావు లంజావాడుక నువ్వు? ఏం తలకాయ ఉందారా? మా అక్కెలవాడు ఏం మాట్లాడుతున్నావు? ఆయన అప్పుడు రూపాయి ఉండే, అప్పుడు మా తాత.
చూడు మిత్రులారా, ఇలా ఏం మాట్లాడు. ఇప్పుడు కాంగ్రెస్ హయాంలో మూడు రూపాయల యాభై పైసలు మనం తీసుకున్నాం. ఓకే, రెండు వేల పద్నాలుగు దాకా ఇదే పరిస్థితి. ఈ లంజ రాగానే మూడు రూపాయల యాభై పైసలు మనం యొక్క ఎక్సైజ్ సుంకం తీసుకుంటే కేంద్రంలో దాన్ని ముప్పై మూడు రూపాయలు చేసిన కూడా చెప్పండి. వంద రూ వంద డాలర్లకి గ్యాలన్ యొక్క ఏది బ్యారెల్ పెట్రోల్ ఉంటే అయినా సరే అరవై డెబ్బై రూపాయలకు వచ్చింది. ఎందుకు వచ్చింది? మనం ట్యాక్స్ తక్కువ తీసుకున్నాం. ఇలా ఇప్పుడు ఇరవై డాలర్ కరోనా సమయంలో ఇరవై డాలర్లు బ్యారెల్ అయినా వీడు వంద వంద రూపాయలు తగ్గలే పెట్రోల్. కాంగ్రెస్ ఏడు పైసలు పెంచితే ఎడ్ల బండి మీద వచ్చిండు వాజ్పేయి గారు పార్లమెంట్కి. ఢిల్లీలో కూరగాయలు మెడలేసుకొని, గ్యాస్ డబ్బా మెడలేసుకొని, యొక్క లేకపోతే బైక్ల మీద ఢిల్లీలో యొక్క ర్యాలీలు చేసిండ్రు. మరి ఇలా నూట ఇరవై అయినా ఎవడు సపోర్ట్ చేయడే? నేను మాట్లాడితే దేశం కోసం గట్టు, దేశద్రోహి, నేను ప్రశ్నిస్తే దేశద్రోహి, మేము అనలేదా దేశద్రోహి అని? ఏడు పైసలకు అంతలో చేస్తే ఇలా ముప్పై పది రెట్లు వేస్తారు.
ఆదాయం ఎంత పెరిగిందో ఆ లెక్కన పెంచు. సంవత్సరానికి టూ పర్సెంట్ ఇన్ఫ్లేషన్ పెరుగుతుంది, ద్రవ్యోల్బణం పెంచు, అంత పెంచు. దానికి కూడా ఏమంటుర్రా, పది రేట్లు పెంచితే ఎ- ఎట్లా కొంటారా? ఇలా రియల్ ఎస్టేట్ పడిపోయింది అంటారు. పది కేసీఆర్ గారు వంద రేట్లు పెంచినాక ఎట్లా కొంటారా? వంద కోట్లకి ఎకరం అంటే కొంటారా? కొనమను మన మోడీ కానీ వంద కోట్లకి ఎకరం అమ్ముతాం. కేసీఆర్ గారిని కొనమను, వంద కోట్లకి ఎకరం అమ్ముతాం. అందరు అమ్ముతారు, రాష్ట్రంలో అందరూ అమ్ముతారు, కొనమను. మనం ఆదాయం ఎంత పెరిగిందో ఆదాయానికి తగ్గట్టుగా ధరలు పెరిగితే ఎవడన్నా కొంటాడు. దాన్ని దాన్ని అక- అది అది నార్మల్. నువ్వు పది రేట్లు వంద రేట్లు పెంచి నువ్వు మమ్మల్ని కాల్చుక తింటే దాన్ని అంటారా లంచ? తాగి ఏ విషయం మీద అవగాహన లేకుండా ఆ బాపన్ లంచ తిడతాడా? చీరి చింత కడతారు బిడ్డ. తొమ్మిది రూపాయలు కాంగ్రెస్ తీసుకుంటే దాన్ని మూడు రేట్లు పెంచిండు, మూడు వందల శాతం చేసిండు. ఏది ముప్పై మూడు రూపాయలు చేసిండు వాడు. కేంద్రం పెంచితే ఏమైతుంది? మనం రాష్ట్రం వేసేది వ్యాట్ అంటారు, వాల్యూ యాడెడ్ ట్యాక్స్. వాడు వేసిన సుంకం కలిపి దాని మీద thirty five percent thirty thirty five percent తీసుకుంటారు రాష్ట్రాలు. వాడు కేంద్రం వాడు తగ్గిస్తే రాష్ట్రం తీసుకునేది తగ్గుతుంది. అర్థమైందా? వాడు వాడు మొత్తం కలిపి వంద రూపాయలు అయిందనుకో, మనం ముప్పై ముప్పై రూపాయలు మనం తీసుకుంటాం. వాడు ఎనభై రూపాయలు అయిందనుకో, ఇరవై ఇరవై నాలుగే తీసుకుంటాం. వాడు తగ్గిస్తే ఆటోమేటిక్గా మనం తీసుకునేది తగ్గుతుంది. మళ్ళీ తగ్గిస్తలేవురా, ఎందుకు పెంచినవురా? రమ్మన్ ప్రెస్ కాన్ఫరెన్స్ కి వాడిని, ఎందుకు రాడు? ఎవడో రాసిన స్క్రిప్ట్ చెప్తాడు. పిచ్చి నా కొడుకు. సినిమా యాక్టర్కే ఇంటర్వ్యూ చేస్తారు ఎవడన్నా? ప్రెస్ కాన్ఫరెన్స్కి వస్తే అందరు చేస్తారు. రాహుల్ గాంధీ వస్తలేడు, ట్రంప్ గారు వస్తలేరు. విశ్వగురువు కదా, రావచ్చు కదా. ఎందుకంటే ఏ విషయం మీద అవగాహన లేదు కదా అన్పడికి.